ఈ వీడియో పూర్తిగా చూడండి. మీ డబ్బుని మల్టిప్లై చేసుకునే సూపర్ ఐడియా చెప్తున్నా. స్టాక్స్, రియల్ ఎస్టేట్, గోల్డ్ ఇలా చాలా రకాల ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్స్ ని ట్రై చేసి ఉంటారు. రండి, ఇప్పుడు మీ డబ్బుని రెట్టింపు చేసుకునే సరైన చోటుని మీకు చూపిస్తాను. చాలా మంది చాలా సందర్భాల్లో అనే మాట, డబ్బులు ఏమన్నా చెట్లకు కాస్తాయా అని. కాస్తాయి. ఇప్పుడు మీకు అది నిరూపిస్తా. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇవాళ నేను Sai properties and projects limited వాళ్ళ ట్వంటీ నైన్ సక్సెస్ఫుల్ వెంచర్స్ లో ఒకటి అయిన వాళ్ళ థర్డ్ వెంచర్ లో ఉన్నాను. వీళ్ళు పదివేల ఎకరాల ఫామ్ ల్యాండ్స్ లో రెడ్ శాండిల్వుడ్ ట్రీస్ ని లీగల్ ప్లాంటేషన్స్ చేస్తున్నారు. ఇవే పది సంవత్సరాల్లో మీ డబ్బుని పది రెట్లు రెట్టింపు చేసి మిమ్మల్ని ధనవంతుల్ని చేసే ఎర్రచందనం చెట్లు. ఒకప్పుడు అడవుల్లో జరిగినట్టు బ్లాక్ బస్టర్ సినిమాల్లో చూపించినట్టు స్మగ్లింగ్ లాగా ఇప్పుడు రెడ్ శాండిల్వుడ్ ట్రేడింగ్ లేదు. ఈ రెడ్ శాండిల్వుడ్ ప్లాంట్స్ ని మనం లీగల్ గా కొని ఫార్మింగ్ కూడా చేయవచ్చు. మన దగ్గర ఉన్న డబ్బుతో పావెకరం, అరెకరం, ఎకరం ల్యాండ్స్ కొంటే అందులో ఒక యూనిట్ కి అంటే పన్నెండు వందల స్క్వేర్ యార్డ్స్ కి దాదాపు తొంభై ప్లాంట్స్ వరకు పెంచుతారు. మనకి లోన్ అండ్ ఈఎంఐ ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడున్న ప్రతి మొక్క గవర్నమెంట్ చేత ఐడెంటిఫై చేయబడి రిజిస్టర్ చేసి జియో ట్యాగ్ కూడా వేస్తారు. అది మనకి పూర్తి secure and hundred percent legal అన్న నమ్మకాన్ని కలిగిస్తాయి. ఓ సర్టిఫైడ్ ఓనర్ గా కంపెనీతో కలిసి కట్ చేసిన చెట్ల మీద వచ్చే ప్రాఫిట్ ని సిక్స్టీ ఫార్టీ రేషియోలో పంచుకోవచ్చు. ఈ రెడ్ శాండిల్వుడ్ కి ఎందుకంత డిమాండ్ అంటే ప్రపంచవ్యాప్తంగా వీటి అవసరం చాలా ఉంది. కాస్ట్లీ ఫర్నిచర్ మేకింగ్ లో, ఆయుర్వేదిక్ మెడిసిన్స్ లో, అలాగే వీటి ఆయిల్ ని న్యూక్లియర్ రియాక్టర్స్ లో కూడా కూలెంట్ లా వాడతారు. మీరు కూడా హండ్రెడ్ పర్సెంట్ లీగల్ గా రెడ్ శాండిల్వుడ్ మొక్కల్ని పెంచి మీ డబ్బుని రెట్టింపు చేసుకోవాలనుకుంటున్నారా? వెంటనే Sai properties and projects limited వాళ్ళని కాంటాక్ట్ చేయండి. మీకోసం కింద డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ అండ్ ఇంకా కాంటాక్ట్ నెంబర్స్ ఇస్తున్నాను. మీరందరూ ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు మీకు చిన్న ఆఫర్. ఈ వీడియోని ప్రాపర్టీ కొనేటప్పుడు వాళ్ళకి చూపించండి, ఎక్స్ట్రా డిస్కౌంట్ పొందండి. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ అయింది అంటే వీడియోని సేవ్ చేసి కమెంట్ చేయండి. అలాగే మంచి ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్స్ కోసం చూస్తున్న మీ ఫ్రెండ్స్ కి ఈ వీడియోని షేర్ చేయండి.
బాబా గారు తీసుకున్న పొలం మన దగ్గర నుంచి ఎర్రచందనం పొలం తీసుకున్నది five acres. He has taken five acres from us and also very satisfied customer. So give a big hand to sir.
నేను రిటైర్డ్ టీచర్ని. నేను రెండు వేల పన్నెండులో రిటైర్డ్ అయ్యాను టీచర్గా. నర్సరావుపేట బ్రహ్మానందరెడ్డి హై స్కూల్లో నేను పీఈటీగా పనిచేస్తా రిటైర్డ్ అయ్యాను. అని ఒక మిత్రుడు సలహా చెప్పిన చెప్పాడు, ఏమనంటే చెట్లు మంచి లాభం వస్తుందండి అని. ఒకసారి రెండు సార్లు చూద్దురుగానని వెళ్ళాం. కృష్ణాపురం, నెల్లూరు జిల్లా కృష్ణాపురం వెంచర్ దగ్గర తీసుకెళ్ళారు. మేము కొందామని వెళ్ళలేదు. రోజు పోడు చేస్తూ ఉన్నాడు, ఒకసారి చూసొద్దాం, పైపెచ్చు శిష్యుడు అని వెళ్ళాం. అక్కడికి వెళ్ళిన తర్వాత అంతకుముందు వారు వేసినవన్నీ చూపించుకుంటూ వచ్చారు. అక్కడ భూమి చూసిన తర్వాత ఖచ్చితంగా ఇక్కడ కొనాలి, ఆ భూమి ఎంత చక్కగా ఉందంటే మరి వారికి ఏ విధంగా గాడ్స్ గిఫ్టే శ్రీనివాసరావు గారికి మాత్రం. మరి కొన్ని ఎర్ర బంగారం అంటారు సారు, అలా ఉంది ఆ భూమి అక్కడ. ఖచ్చితంగా తీసుకోవాలని అనిపించింది. ఇంటికి వచ్చిన తర్వాత మా పిల్లలు ఒప్పుకోలే, చాలా ముచ్చట్లు చెబుతారు, ఇది చాలా ఇదివరకు ఎన్నో పోయినాయి, ఎందుకు మాయమాటలు మీరు మోసపోతారు, ఉండ ఫ్యాక్ట్ చెబుతున్నాను నేను మీకు అంటే నేను అన్నాను వాళ్ళకి, మీరు ఇరవై లక్షలు ఇవ్వండి ఒక్కొక్కరు, అది నష్టం వస్తే ఆ ఇరవై లక్షలు నేను ఇస్తా మీకు. ఎలా ఇస్తావు నువ్వు అన్నారు వాళ్ళు. నేను ఇరవై రెండు ఎకరాలు మలబార్ వేప వేప తోట వేసాను, రెండు వేల ఇరవై రెండులో కటింగ్ అవుద్ది, అది మూడు కోట్ల ప్రాజెక్టు, మీకు ముగ్గురు ముగ్గురికి మూడు ఇరవైలు ఇవ్వలేనా? నాకు ముగ్గురు కొడుకులండి, అమ్మాయిలు లేరు, ఆ వారు మనవరాళ్ళు నలుగురు. నేను చెప్పాను మా పిల్లలకి, ఇది మీకు కాదు మీ పిల్లలకి ఈ ఆస్తి అని చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా సంతోషపడ్డారు. ఇప్పుడు ఆ చెట్లు చూసిన తర్వాత ఇంకా ఆనంద ఆనందపడ్డారు. అనేక మంది కస్టమర్లని కోటీశ్వరులు చేస్తున్నాడు. ఇది వాస్తవం. చాలామందికి ఇప్పుడు అర్థం కాకపోవచ్చు. ఫలం ఎమ్మటి రాదండి, ఫలం ఎమ్మటి రాదు, దానికి చాలా కష్టపడాలి.
Sai properties main person Srinivas గారు నమస్తే. అలా ఈ ప్రాజెక్ట్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరూ ఏ విధమైన భయపడాల్సిన అవసరంలా, ఇంకా ఎంతోమందిని తెచ్చి ఇన్వాల్వ్ చేయండి.
నా పేరు అబ్బూరి కిరణ్ కుమార్, మాది వెలగపూడి. నాకు నేను వ్యవసాయ కుటుంబం నుంచే వచ్చాను. నాకు వ్యవసాయ భూమి అంటే చాలా ఇంట్రెస్ట్. ఈ సాయి ప్రాపర్టీస్ అనేది నేను ఒక అడ్వర్టైజ్మెంట్లో విన్నాను. రెండు వేల పద్దెనిమిదిలో మేము దీంట్లో ఇన్వెస్ట్ చేసాం.
ఈ సాయి ప్రాపర్టీస్లో పెట్టుబడి పెట్టడానికి కారణం తక్కువ పెట్టుబడి ఎక్కువ లాభం వస్తుందని పెట్టాము. మా పిల్లల భవిష్యత్తు బాగుంటుందని. ఈరోజు ఆ సంస్థ అదే నమ్మకంతో పనిచేస్తూ మా నమ్మకాన్ని నిలబెట్టుకుంటుంది.
యాజ్ ఎ బ్యాంకర్గా తక్కువ పెట్టుబడితో ఎక్కువ రెట్లు మనకి ప్రాఫిట్ వచ్చేది the best investment అని చెప్పి నాకు నచ్చి నేను మా ఒక పది మందితో కలిసి మేము ఒక వెంచర్లో తీసుకున్నాం. అదే పదకొండవ వెంచర్. అప్పట్లో ఈ ఏ నాకు మా చిన్నబ్బాయి చెప్పాడు, డాడీ తీసుకో బాగుంటుందని. నేను నమ్మలే. నా ముందు నేను చూస్తుండగా మన కంపెనీ చాలా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది. కంపెనీ బ్రహ్మాండం. ఒక కంపెనీ ఇంతలాగా డెవలప్ అవ్వాలంటే రెండో కారణాలు రెండే రెండు. ఒకటి స్టాఫ్ చాలా నిబద్ధతతో పనిచేయటం, అట్లాగే కంపెనీ మేనేజ్మెంట్ సాయి శ్రీనివాస్ గారు ఎక్కడా డీవియేషన్ లేదు, బ్రహ్మాండంగా ఆయన ఉండబట్టి మేము ఇంత దాకా వచ్చింది కంపెనీ. నేను అందుకనే ఈ కంపెనీతోనే ఉన్నా.
మా ఆఫీస్ విజిట్ చేసే కస్టమర్ల కోసం విశాలవంతమైన నాణ్యమైన సేవ అందించేందుకు నాలుగు అంతస్తుల కార్పొరేట్ ఆఫీస్ ఏర్పాటు.
సామాన్యుని నుండి సంపన్నుడి వరకు అందరూ ఇందులో ఇన్వెస్ట్ చేసే విధంగా మన చైర్మన్ సాయి శ్రీనివాస్ గారు దీన్ని అందిస్తున్నారు. అన్ని రకాల ప్రభుత్వ అనుమతులతో క్లియర్ టైటిల్తో రిజిస్ట్రేషన్, పట్టాదారులకు పాస్ పుస్తకం పొందే విధంగా రూపొందించారు. సొసైటీ మరియు ఫామ్ హౌసులలో సభ్యత్వం, ఇరవై నాలుగు గంటలు కస్టమర్ల సేవలు. Toll free number one eight double zero five double nine double three four six. Credit society ద్వారా లోన్ సదుపాయం కలదు. ప్రతి చెట్టుకు ఐడెంటిఫికేషన్ నెంబర్, చెట్లు కటింగ్కు నిపుణుల ద్వారా ఆమోదం. సొసైటీలో ప్రతి కస్టమర్కు రైతు గుర్తింపు కార్డు. వెంచర్లోనూ ఫామ్ హౌస్ నిర్మాణం, దేశవ్యాప్తంగా కంపెనీ బ్రాంచ్ల ఏర్పాట్లు. భూమిని యూనిట్లుగా చేసి ఎర్రచందనం మొక్కల పెంపకాన్ని ఓ కాన్సెప్ట్గా మార్చి వినూత్నమైన రీతిలో వ్యాపారాన్ని నిర్వహిస్తూ కస్టమర్లకు చక్కని లాభాలను అందిస్తూ వారి అభివృద్ధికి బాటలు వేసే ఒకే ఒక విలక్షణమైన నమ్మకమైన సంస్థ Sai properties and projects limited.